భయముతో లోకనాథుని చేర తల్వక లోకమంత వెలుగులాయే, చీకటిలో వెన్నెలాయే. లోకము ఎరుగని లోకనాథుని జననమాయే, లోకమంత వెలుగులాయే, చీకటిలో వెన్నెలాయే. హల్లెలూయా.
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 అందరికీ ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఈ సమయంలో ప్రార్థనతో మనం ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నైనా. మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాము. మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, మీ నామాన్ని హెచ్చించుకుంటున్నామయ్యా. మీ నామానికే స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం. నైనా మీ సన్నిధి మాకు దయచేయండి. వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగే మనసుల్ని దయచేయండి అయ్యా. మీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషము ప్రతి బిడ్డ కూడా నా తండ్రి అనుభవించి దానిలోనైనా ఆనందించులాగున వారి కుటుంబాల్ని వర్ధిల్ల చేయమని యేసన్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం అండి. దేవునికి మహిమ కలుగునుగాక. సమయంలో ఈ క్రిస్మస్ దినాల్లో మన ప్రభువు ఈ లోకానికి జన్మించుట ద్వారా కలిగిన మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము మనము చూద్దామండి.
మత్తయి సువార్త మూడో అధ్యాయము రెండో వచనము. అయితే మనమంతా కూడా ఎందుకు మారు మనసు కలిగి జీవించాలి? ఆయన జన్మించడం ద్వారా ఈ లోకంలో మహా సంతోషకరమైనటువంటి సువార్తమానము మనందరికీ తెలియపరచబడిందండి. అయితే ఈ వర్తమానము ద్వారా మనందరికీ మారు మనసు కలిగితేనే ఇది మహా గొప్ప సంతోషకరమైన సువార్తమానము. అయితే మారు మనసు ఎందుకు పొందాలి అనేది చూద్దామండి మనం. మత్తయి మూడు రెండు.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందాలి. అంటే అనాది కాలంలో ఆదాము అవ్వలు ఏ రీతిగా తప్పిపోయి పాపంలో పడిపోయారో అప్పుడు చెప్పబడలేదండి. దేవుడు ఆ సమయంలో వెంటనే వారిని మారు మనసు పొందమని చెప్పలేదు. కానీ ఈ దినాల్లో యేసయ్య ఈ లోకానికి వచ్చిన ఆ దినాల్లో రెండు వేల సంవత్సరాలకి పూర్వము పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనస్సు పొందండి అని చెప్పబడుతుందండి. అంటే ఇప్పుడున్న మనసు తీసివేసి మరొక నూతనమైన మనసుతో జీవించడము, మనకున్న తలంపుల్ని తీసివేసి నూతనమైన తలంపులతో ముందుకు వెళ్ళడం. ఇప్పటి వరకు ఆదాము యొక్క పాప భారము కలిగి మనమందరం జీవిస్తున్నామండి. ఎప్పుడైతే యేసయ్యను అంగీకరిస్తున్నామో ఆ తర్వాత మనలో నూతనమైన మనస్సు, నూతనమైన ఆనందము, నూతనమైన జీవనము మనం పొందుకుంటున్నాము. ఇదే మారు మనస్సు కలిగి జీవించడం. అయితే అటువంటి వాళ్ళకి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. మార్కు సువార్త ఒకటి నాలుగు. మార్కు సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనము.
బాప్తీసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తీసము ప్రకటించుచూ వచ్చెను.
అయితే ఈ మారు మనసు పాప క్షమాపణ నిమిత్తము పొందుకోవాలండి. ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తున్నారో వారంతా కూడా మారు మనసు పొందుకుంటారు. వారిలో ఉన్న పాపాలు క్షమించబడతాయి. కాబట్టి ఇది మహా గొప్ప సంతోషకరమైన సువార్తమానం అండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము క్షమించబడ్డం అన్నది ఎంతో కష్టమండి. ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి వంద అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాంటిది ఆ పాపమే లేకుండా కడిగివేయబడ్డం అన్నది ఎంతో గొప్ప విషయము. కాబట్టి మన పాపము కడిగివేయబడుతుంది మారు మనస్సు పొందుకోవడం ద్వారా. మార్కు సువార్త ఒకటి పదిహేనో వచనం చూద్దామండి.
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
అయితే కాలము సంపూర్ణమైంది గనుక మారు మనసు పొందాలి. కాలము సంపూర్ణమైన టైంలో మనం ఇంకా మారు మనసు కలిగి లేకుండా ఉంటే మనమంతా కూడా దేవుని యొక్క సమీప స్థానము ఏదైతే ఆదాము కోల్పోయాడో ఆ స్థితిని కోల్పోయే అవకాశం ఉందండి. కాలము పరిపూర్ణమైంది. మనమంతా ఆయన సన్నిధికి చేరాలి, తండ్రి యొద్దకు వెళ్ళాలి, ఆయన సమీపముగా జీవించే వారిగా ఉండాలి. అంటే పరలోకరాజ్య నివాసులుగా మార్చబడాలి. మనలో ఉన్న పాపము అడ్డుగా ఉన్నది కనుక ఆ పాపాన్ని మనం తీసివేసుకుంటే మనం ఆయనకి సమీపముగా జీవించవచ్చండి. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనం చూద్దామండి. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు
ఆమేన్.
కాడు గాని ఎవడునూ నశింపవలెనని
ఇచ్చేయింపక
అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి కొంతమంది ఆలస్యం చేస్తున్నాడేమో దేవుడు అని అనుకుంటున్నట్లు ఆయన ఆలస్యం చేయట్లేదండి. ఆయనంట ఎదురు చూస్తున్నాడు. ఒక్కరు కూడా నశించిపోకూడదన్నది మన దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మారు మనసు పొంది ఆయనకు సమీపముగా పరలోక రాజ్య నివాసులుగా రావాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆయన ఎంతో దీర్ఘశాంతముతో ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకు అంటే తన బిడ్డలుగా తన యొద్ద పెరగాల్సిన మనమందరము ఆయనకి దూరముగా మార్చబడ్డామండి. ఎన్నో సంవత్సరాలు, ఎన్నో తరాలు మారిపోతున్నా ఆయనకి సమీపముగా లేము. రెండు వేల సంవత్సరాలకు పూర్వము యేసయ్య ద్వారా, తన ప్రియ కుమారుని ద్వారా మనమందరము సమీపస్తులుగా తిరిగి మార్చబడుతున్నాము. కనుక దేవునికి మహిమ కలుగునుగాక. తన సొంత కుమారుణ్ణి మన కొరకు రక్షకునిగా ఈ లోకానికి పంపి ఉన్నాడండి. ఇమ్మానుయేలు దేవునిగా దేవుడు మనకు తోడు అని చెప్పుకోవటానికి, దేవుని చూడటానికి తన వంటి రూపము ఎలా అంటే తండ్రి ఎలా ఉంటాడో అలాంటి జెరాక్స్ కాపీలాగా ఆయన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడండి. మనందరి పాప భార నిమిత్తము, మనందరి యొక్క అతిక్రమముల నిమిత్తము, మన యొక్క అవిధేయత నిమిత్తము మనకు శాపము రాకుండా, మనకు శిక్ష రాకుండా తన కుమారునికే సమస్తాన్ని ఇచ్చాడండి. అయితే అందులో ఆయన ఎంతో ఓర్పుతోటి, ఎంతో విధేయతతోటి తన్ను అప్పగించుకున్నాడు గనుకనే ఆయన ఘనపరచబడ్డాడంట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అదే ఆదాము అవిధేయత చూపించాడు, శాపంలోనికి పాపంలోనికి నెట్టివేయబడ్డాడు, తండ్రికి దూరముగా పంపబడ్డాడండి. అయితే తన కుమారుడు యేసయ్య ఎంతో విధేయత తన్ను తాను తగ్గించుకున్నాడండి.
తండ్రితో పరలోకంలో ఆ మహిమకరమైన స్థలములో నుండి విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోక దీనుడుగా దరిద్రునిగా తన్ను తాను తగ్గించుకున్నాడు. మన నిమిత్తము నలగొట్టబడుటకు సంపూర్ణ ఇష్టముతోటి వచ్చాడండి. లోకంలో ఏది కూడా నశించిపోకూడదని ఎంతో ఆశపడుతున్నాడు. అలాంటి దేవుడు మన యొద్దకు వచ్చిన దినాలండి క్రిస్మస్ దినాలు, సంతోషకరమైన దినాలు, మహా సంతోషకరమైన సువార్త తీసుకురాబడిన దినాలు. ఈ డిసెంబర్ మాసంలో రెండు వేల సంవత్సరాలకు పూర్వము గొల్లల యొద్దకు మొట్టమొదట వచ్చిందండి. ఈరోజు వింటున్న మీ యొద్దకు నా యొద్దకు తేబడిన ఈ మహా సంతోషకరమైన సువార్తమానము మన హృదయాల్లో పరలోక రాజ్యమునకు సమీపించి ఉన్నామని మారు మనసును కలిగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది కనుక మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎవ్వరు కూడా నశించిపోకూడదని మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, మన తరాలు ఏ ఒక్కరు కూడా ఈ పరలోక భాగ్యము కానీ, మన పాప క్షమాపణ కానివ్వండి, ఆయన కాలము సంపూర్ణమై రాబో దినాల్లో ఏ ఒక్కరు కూడా తమ క్రియల్లో తప్పిపోకుండా మన లెక్క మనం అప్పగించుకోవటానికి సిద్ధపడిన వారిగా, బుద్ధి కలిగిన ఆ కన్నికల వలె ఆయిల్ మన దగ్గర కూడా, అంటే నూనెతో సహా, మన క్రియలతో సహా, మన క్రియా ఫలాలతో సహా సిద్ధపడిన వారిగా నశించిపోకుండా ఆయన యొద్ద ఉండబోయేవారిగా మనం ఉండాలని కోరుకుంటూ ప్రార్థించుకుందామండి. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడవయ్యా, జీవాధిపతి నా తండ్రి నాయనా, ఎంత గొప్ప భాగ్యము నా ప్రభువా, మీ ప్రియ కుమారుణ్ణి మా కొరకు అప్పగించి ఈ లోకానికి పంపి ఉన్న రీతిని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాము.
మహా సంతోషకరమైన సువార్తమానమయ్యా. మేము వింటున్న ఈ వర్తమానం బట్టి సంతోషముతోటి మా హృదయము గంతులు వేసే కృపను అనుగ్రహించండి. ఎందుకంటే పరలోక రాజ్యం మాకు సమీపించబడుతుంది. మారు మనస్సు కలిగి జీవించాలి. మా పాపాలు క్షమించబడుతున్నాయి. మేము మారు మనసు కలిగి జీవించాలయ్యా. కాలము సంపూర్ణమైపోయి ఉంటున్నది కనుక మేము మారు మనసు పొంది జీవించాలి. అవునా తండ్రి, రాబోతున్నారయ్యా. ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదని ఆలస్యం అవుతుంది తప్పితే మీరు దీర్ఘశాంతముతో ఎదురు చూస్తున్నారు కనుక ఇంకా ఆలస్యం అవుతుంది. నైనా ఈ సమయాన్ని వృధాపరుచుకోకుండా ప్రతి బిడ్డ కూడా సద్వినియోగపరుచుకుంటకు సహాయము దయచేయండి అయ్యా. బుద్ధి కలిగిన కన్నికల వలె మేమంతా కూడా మా దివిటీలను సిద్ధపరచుకుంటుకు, నూనెైనా ఇంకా కూడా నూనెను భద్రపరుచుకుంటుకు, మా క్రియలు కలిగి వాటి ఫలాలతో మేము సిద్ధంగా ఉండుటకు సహాయము దయచేయమని, మీరే ముందుండి నడిపించమని, ఇజ్రాయేల్ ప్రజల్ని నడిపించిన దేవా, మీ సొంత రక్తము చేత కొనబడి ఇదిగోనైనా మీ సొత్తై ఉన్న ప్రజలుగా మీ ప్రియ కుమారుని ద్వారా కుమారులుగా వారసులుగా మార్చబడిన రీతిని బట్టి మేమంతా కూడానైనా మీ రాజ్య నివాసులుగా ఉంటుండగా మా ముందు, మా వెనుక, మా చుట్టూ మీరు ఆవరించి నడిపిస్తున్నారని మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ యేసున్న శక్తిగల నామంలో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ కూడా ప్రైజ్ లాడండి, వందనాలండి.
ప్రైజ్.
దేవునికి మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. మనము మన కుటుంబాలు.